శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శ్రీదత్త శరణం మమ. ఈరోజు చాలామంది కుటుంబాల్లో ఆర్థికమైన ఇబ్బందులు ఎక్కువ గురవుతున్నారు. ఆడవారు, కుటుంబ వ్యవస్థలో ఉన్నవారు. దానికి కారణం పాలు కానీ వంట చేసిన పదార్థాలు గ్యాస్ పొయ్యి మీద పెట్టడం వల్ల, అలా ఉంచేసి ఉండడం వల్ల, తిన్న కంచాలు అక్కడే వదిలేయడం, అవన్నీ ఆ వంట పాత్రలే షింకులో పాడేయడం, ఇలాగా రకరకాలైన తప్పులు చేయడం వల్ల ఆర్థికమైన ఇబ్బందులు కొని తెచ్చుకుంటున్నారు. పూర్వకాలంలో శుచి శుభ్రత, వంటశాలను పవిత్రమైన అగ్నిహోత్ర నిలయముగా వంటశాలకు విశేషమైన ప్రాధాన్యత ఇచ్చేవారు. ఆ వండి పదార్థాలు ఎంత రుచిగా ఉండాలో అనుకునేవారు. ఆ వండేవారు శుభ్రంగా స్నానమాచరించి మంచి బట్టలు ధరించి భగవంతుని నమస్కరించి అప్పుడు మాత్రమే వంట చేసేవారు, పాలు పొంగిచ్చేవారు. ఈనాడు స్నానములు చేయకుండా రాత్రి సంసార జీవితంలో గడిపిన బట్టలతో యాంత్రిక జీవితం అనుకుంటారో, పరుగుల జీవితం అనుకుంటారో, వాటితో వెళ్ళి మొహం కూడా కడుక్కోకుండా వంట చేసేస్తున్నారు చాలామంది స్త్రీమూర్తులు. కాబట్టి దానివల్ల ఆర్థికమైన ఇబ్బందులు కొని తెచ్చుకుంటారు. దానికి దీనికి సంబంధం ఏముందండి శర్మగారు అని అడగవచ్చు. బ్రాహ్మణుల కన్నా పవిత్రమైన వస్తువు కానీ ఈ చరాచర సృష్టిలో ఉన్నది లక్ష్మీదేవి స్వరూపమైన అగ్నిహోత్రుడు. మన యజ్ఞం చేసినా, హోమం చేసినా, యాగాలు చేసినా కూడా మన కోరిక ఫలించాలంటే మనం సమర్పించే పదార్థాలన్నీ అగ్నిహోత్రుడు వేస్తాం. ఆయనకి ద్వారా హుతాసనుడు తీసుకువెళ్ళి ఆయన పౌష్టమైన బాధ్యత వహించి దేవతలకు సమర్పిస్తారు. భూలోకంలో పల్లావారు శివారెడ్డి గారు యాగం చేశారు, రాము గారు యాగం చేశారు, గుప్తా గారు యాగం చేశారు, చౌదరి గారు యాగం చేశారు, రెడ్డి గారు యాగం చేశారు, అలాగే చాతుర్వర్ణాలు శర్మగారు యాగం చేశారు. ఇలాగా ఆ భగవంతుడికి సమర్పిస్తారు భూలోకంలో పల్లవారు దేవాలయానికి బ్రహ్మోత్సవాల సందర్భంగా వీరకృష్ణ గారు వారి దంపతులు, ఇలాగ ఎవరొకరు పేరు వారు యాగాలు చేసి అవి అగ్నిహోత్రునికి సమర్పించారు. కాబట్టి వారికి ఉండే కోరికలు తీర్చు అని హుతాసురుడు అగ్నిహోత్రుడు దేవతలకు విన్నవించుకుంటాడు మన తరపున. దేవతలు ఆ యజ్ఞ ప్రసాదాన్ని స్వీకరించి అభీష్ట సిద్ధిరిస్తూ మనోవాంఛాఫల సిద్ధిరిస్తూ అని దీవిస్తారు. ఆ యజమాని దేనికోసమైతే చేశారో అవన్నీ సఫలీకృతం అవుతాయి. నిత్యము వంటశాలలో వంట చేసేవారికి పాలు పొంగిస్తాం గృహప్రవేశ సమయంలో. దానికి ఎంతో పవిత్రత, ప్రాధాన్యత ఉంటుంది. ముందు కొత్త బట్టలు కట్టుకుని మంగళ వాయిద్యాలతో బయలుదేరుతున్నప్పుడు ఆడబడుచులు, స్త్రీమూర్తులు అందరూ కూడా 3 కలసలు తీసుకొస్తారు నీళ్లు.
అలాగే బియ్యం కడిగిన బియ్యము, లక్ష్మీకుండ ఇవన్నీ తీసుకొచ్చి ఆ ఇంటి యజమానురాలు అగ్నిహోత్రాన్ని తీసుకొస్తుంది. అంటే బొగ్గులు అవి తీసుకొచ్చి గృహప్రవేశం చేస్తారు. అలాంటి ప్రాధాన్యత కలిగిన భారతదేశంలో పుట్టి భారతీయ సంస్కృతిని సాంప్రదాయాల్లో ఉన్న విలువలను మనం పాటించాలి. ఆ పాటించినప్పుడు మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. ఏ ఇంట్లో అయితే శుచి శుభ్రత లేకుండా వంటలు చేస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. వండిన పదార్థాలు, పాలు పొంగిచ్చినా, అన్నం వండినా, సాంబారు కానీ కూర కానీ ఏమి చేసినా కూడా ఆ పాత్రలు పొయ్యి మీద ఉండకూడదు. మీ పని అయిపోయిందో అవి తీసి పక్కన ఉండే గట్టి మీద ఎక్కడో పెట్టాలి. కింద చట్రాలు పెట్టి దాన్ని పెట్టాలి. ఆ కింద గ్రానైట్ కానీ ఆ సిమెంట్ బల్లలు కానీ పాడవకూడదు, పగిలిపోకూడదు. అదే ప్లాస్టిక్ కానీ చెక్క టేబుల్స్ ఉంటాయి, కొంతమంది భోజనం చేస్తూ ఉంటారు వయోవృద్ధులు. ఆ టేబుల్ మీద పెట్టినా కూడా సరైన కింద మౌలిక సదుపాయాలు చూసుకోకపోతే ఆ టేబుల్ అన్నీ పాడైపోతే దాని మీద వేసే ప్లాస్టిక్ కవర్ కూడా కాలిపోతుంది. కాబట్టి కొన్ని నియమాలు పాటించి మీరు చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి ఖచ్చితంగా ఉంటుంది. ఆ పొయ్యి మీద పెట్టిన పాలు మరిగించి అలా వదిలేస్తే అవి ఏ విధంగా అయితే కొంత ఆ పొగల ద్వారా ఆవిరైపోతుందో మీ ఇంట్లో ఉండే ధనలక్ష్మి మీకు తెలియకుండా ఏదో విధంగా ఖర్చు కనపడి డబ్బంతా గల్లా పెట్టి ఖాళీ అయిపోతుంది. అంటే బీరువాలో ఉన్న డబ్బులు ఖర్చు అయిపోతాయి. కాబట్టి వంట చేసేవారు కొన్ని నియమాలు పాటించి వంట చేయడం వల్ల ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. స్నానం చేయకుండా వంట చేయకూడదు. అలా చేస్తే అగ్నిహోత్రుడు శాపానికి గురవుతారు, ఆడవారు అనారోగ్య పాలవుతారు. గుర్తించుకోండి, వండిన పదార్థాలు పొయ్యి మీద ఉండకూడదు. అలా ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండదు. కొన్ని నియమాలు పాటించండి. మరొకసారి, వండిన పదార్థాలు పొయ్యి మీద ఉండకూడదు. అలా లేకుండా ఉండి మీ పని అయిపోయిందా ఆ పొయ్యి శుభ్రంగా కడిగి ఆ ప్రాంతం అంతా కూడా శుచి శుభ్రత ఉండడం వల్ల లక్ష్మీదేవి ఆవాసమై ఉంటుంది. అంటే స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది ఆ ఇంట్లో. రాత్రి తినేసిన కంచాలు అవన్నీ ఎక్కడ పడితే అక్కడ పాడేసి అలా ఉండకూడదు. అవన్నీ శుభ్రం చేసుకోవాలి. కాబట్టి ఇంటి యజమానురాలు భార్య కొన్ని నియమాలు పాటిస్తేనే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది.